అనుష్ బస్సు కోసం ఎదురు చూస్తుంది. ఆమె ప్రతిరోజు అదే సమయానికి అక్కడ ఉంటుంది. ఆమె కళ్ళు ఫోన్లో ఉన్నాయి, కాని ఆమె మనసు ఎక్కడో ఉంది. సరిగ్గా అప్పుడే ఆకాశ్ బస్సు స్టాప్ వద్దకు వస్తాడు. అతను కూడా ప్రతిరోజు అదే బస్సు కోసం ఎదురు చూస్తాడు. అతను అనుష్ను చూశాడు. ఆమెను చూసి సిగ్గుపడ్డాడు. రోజులు గడిచాయి. వారిద్దరూ ఒకరినొకరు చూసుకుంటూనే ఉన్నారు. కాని మాట్లాడుకునే ధైర్యం రాలేదు. ఒకరోజు బస్సు చాలా ఆలస్యంగా వచ్చింది. అందరూ విసుగు చెందారు. అనుష్ కూడా విసుగు చెందింది. ఆమెకు కోపం వచ్చింది. ఆకాశ్ ఆమె కోపాన్ని గమనించాడు. అతను ధైర్యం తెచ్చుకుని ఆమెతో మాట్లాడాడు. బస్సు చాలా ఆలస్యం అవుతోంది కదా అని అడిగాడు. అనుష్ ఆశ్చర్యపోయింది. ఆమె అతని వైపు తిరిగి చూసింది. అవును, చాలా ఆలస్యం అని సమాధానం చెప్పింది. ఆ రోజు నుండి వారు ప్రతిరోజు మాట్లాడుకోవడం ప్రారంభించారు. వారి సంభాషణలు పొడవుగా మరియు లోతుగా మారాయి. వారు ఒకరి గురించి ఒకరు మరింత తెలుసుకున్నారు. వారు తమ ఆనందాలను, బాధలను పంచుకున్నారు. వారు స్నేహితులుగా మారారు. ఒక సాయంత్రం ఆకాశ్ తన హృదయాన్ని అనుషకు తెరవాలని నిర్ణయించుకున్నాడు. అతను ఆమెను ప్రేమిస్తున్నానని చెప్పాడు. అనుష్ ఆశ్చర్యపోయింది. ఆమె కొంతసేపు మాట్లాడలేదు. ఆమెకు కూడా ఆకాశ్ అంటే ఇష్టం. ఆమె కూడా అతన్ని ప్రేమిస్తుంది. చివరకు ఆమె తన ప్రేమను అంగీకరించింది. వారు ఒకరినొకరు ప్రేమగా చూసుకున్నారు.